సోషల్ మీడియా చూసినా, బయట మన స్నేహితులతో మాట్లాడుతున్నా ఒక ప్రశ్న పదే పదే వినిపిస్తూ ఉంటుంది. అదేంటంటే, ఇండియా నిజంగా బలహీనమైన దేశమా? అసలు ఒక దేశం బలాన్ని దేన్ని బట్టి లెక్కిస్తారు? చాలామంది ఏమంటారంటే వాళ్ల కరెన్సీ విలువను బట్టి అని. మరిది నిజమేనా? కరెన్సీ వాల్యూని చూసి ఒక దేశం స్ట్రాంగ్గా ఉందా, వీక్గా ఉందా అని చెప్పొచ్చా? సరే, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు వెతుకుదాం. ఈరోజు మనం ప్రపంచ శక్తిగా ఇండియా అసలెక్కడా ఉంది, ఫ్యాక్ట్స్ ఏంటి అన్నది ఒకసారి చూద్దాం. ఎందుకంటే మనలో చాలామంది నమ్మే కొన్ని విషయాలు అవి నిజాలు కాకపోవచ్చు, అబద్ధాలు కూడా కావచ్చు. అందుకే ఇది ఏదో ఎమోషనల్ డిస్కషన్ కాదు, ఇది ఒక పక్కా రియాలిటీ చెక్. కేవలం ఫ్యాక్ట్స్ గురించే మాట్లాడుకుందాం. రైట్, ఇక అసలు మ్యాటర్లోకి వచ్చేద్దాం. ఫస్ట్ మన ఎకానమీ గురించి మాట్లాడుకుందాం. ఈ సోషల్ మీడియాలో వచ్చే కథలన్నీ కాసేపు పక్కన పెట్టి వాస్తవాలు అంటే ఫ్యాక్ట్స్ ఏంటో చూద్దాం. ఇదిగోండి స్ట్రైట్ ఫ్యాక్ట్. ఈరోజు మన భారతదేశం ప్రపంచంలోనే నాల్గవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ. అవును, మనం జపాన్ను కూడా దాటేసి ఈ స్థానానికి చేరుకున్నాం. మన జీడిపి సైజ్ ఎంతనుకుంటున్నారు? సుమారుగా నాలుగు ట్రిలియన్ డాలర్లు. ఈ నంబర్ మన ఎకానమీ ఎంత పెద్దదో, గ్లోబల్ స్టేజ్లో మనకు ఎంత ఇంపార్టెన్స్ ఉందో క్లియర్గా చూపిస్తోంది. అంటే ప్రపంచ నిర్ణయాల్లో మన మాటకి బలం పెరుగుతుందన్నమాట. సరే, నాలుగు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ అంటున్నాం, బానే ఉంది. కానీ ఇక్కడే చాలామందికి ఒక డౌట్ వస్తుంది. అదేంటంటే, మరి మనం జర్మనీలాగా, జపాన్లాగా, కనీసం థాయిలాండ్లాగా అంత నీటుగా, డెవలప్డ్గా ఎందుకు కనిపించట్లేదు? దీనికి సమాధానం చాలా సింపుల్. స్కేల్ అంటే మన దేశం సైజు, మన జనాభా. ఉదాహరణకి ఇక్కడ చూడండి, థాయిలాండ్ జనాభా సుమారుగా ఏడు కోట్లు, మన జనాభా నూట నలభై కోట్లకు పైనే. ఎంత తేడా ఉందో చూసారా? ఒక ఏడెనిమిది కోట్ల జనాభా ఉన్న దేశాన్ని మార్చడం ఒకెత్తు, కానీ నూట నలభై కోట్ల మంది ప్రజల అవసరాలు తీరుస్తూ, వాళ్ల కలల్ని నిజం చేస్తూ దేశాన్ని నడపడం అనేది అది వేరే లెవెల్. ఇది నిజంగా ప్రపంచంలోనే అత్యంత కష్టమైన పనుల్లో ఒకటి. ఇదే మనం గుర్తుంచుకోవాల్సిన మెయిన్ పాయింట్. రైట్, ఇప్పుడు ఒక చాలా పెద్ద అపోహ గురించి మాట్లాడుకుందాం. దాని పేరే కరెన్సీ వాల్యూ. సోషల్ మీడియాలో దీనిమీద ఎంత తప్పుడు ప్రచారం జరుగుతుందంటే, చూడండి, థాయిలాండ్ కరెన్సీ మన రూపాయి కన్నా స్ట్రాంగ్ అంటే ఇండియా వీక్ కంట్రీ కదా అని చాలామంది పోస్టులు పెడుతుంటారు, మాట్లాడుకుంటారు. ఇది ఇది నిజంగా పూర్తి అజ్ఞానం. ఎందుకంటే కరెన్సీ విలువకి దేశం బలానికి అసలు సంబంధమే లేదు. అసలు కరెన్సీ వాల్యూ అంటే ఏంటి? అది కేవలం ఒక దేశ సెంట్రల్ బ్యాంక్ వాడే ఒక టూల్ అంతే. వాళ్ల ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ అంటే వాళ్ల ట్రేడ్ స్ట్రాటజీని బట్టి వాళ్ళు దాన్ని కంట్రోల్ చేస్తారు. అంతేగాని అది ఆ దేశం ఎకనామిక్ పవర్ను డైరెక్ట్గా చూపించే మీటర్ కాదు.
ఇంకా సింపుల్గా అర్థం కావాలంటే ఇక్కడ చూడండి. జపాన్ ఎంత డెవలప్డ్ కంట్రీయో మనందరికీ తెలుసు. వాళ్ల కరెన్సీ యెన్ మన రూపాయి కంటే చాలా తక్కువ. వియత్నాం కరెన్సీ అయితే ఇంకా చాలా చాలా తక్కువ. మరి దాని అర్థం ఇండియా జపాన్ కన్నా పవర్ఫుల్ అనేనా? అస్సలు కాదు కదా. ఓకే, కరెన్సీ మిత్ పక్కన పెడితే ఇప్పుడు డిఫెన్స్ పవర్ ఇంకా ఎకనామిక్ స్ట్రెంగ్త్, ఈ రెండింటి మధ్య ఉన్న లింక్ ఏంటో చూద్దాం. ఒకటి లేకుండా ఇంకొకటి ఉండగలదా? ఇంకో సూపర్ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే, ప్రస్తుతం ప్రపంచంలోని పెద్ద ఆర్థిక వ్యవస్థల్లో అత్యంత వేగంగా ఎదుగుతున్న దేశం మన భారతదేశమే. అమెరికా, చైనా, యూరోప్ వీటన్నిటికన్నా మన గ్రోత్ రేట్ ఫాస్ట్గా ఉంది. ఇది మనం చెప్పుకోవడం కాదు, ప్రపంచంలోని పెద్ద పెద్ద ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఇదే చెప్తున్నాయి. అందుకే గ్లోబల్ ఇన్వెస్టర్లు ఏమంటున్నారంటే, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే అది ఇండియాయే. ఇది మన ఎకానమీ మీద వాళ్లకున్న నమ్మకాన్ని చూపిస్తుంది. ఇప్పుడు డిఫెన్స్ విషయానికి వద్దాం. ఒక సింపుల్ లాజిక్ గుర్తుపెట్టుకోవాలి. స్ట్రాంగ్ మిలిటరీ కావాలంటే స్ట్రాంగ్ ఎకానమీ ఖచ్చితంగా ఉండాలి. దేశం దగ్గర డబ్బులుంటేనే కదా మన సైన్యాన్ని మోడర్నైజ్ చేయగలం. రీసెంట్గా మన గవర్నమెంట్ డెబ్బై వేల కోట్ల రూపాయల కంటే ఎక్కువ విలువైన డిఫెన్స్ ప్రాజెక్టులకు ఓకే చెప్పింది. అంటే మన మిలిటరీ కెపాసిటీని పెంచడానికి ఎంత ఖర్చు పెడుతున్నామో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, ఈ ఇన్వెస్ట్మెంట్ అంతా మన మేక్ ఇన్ ఇండియా ప్రోగ్రాంలో భాగమే. Drones, radars, missile systems, fighter jets ఇలా అన్నీ మన indian సైంటిస్టులే ఇక్కడే తయారు చేస్తున్నారు. ఇది మన సెల్ఫ్ రిలయన్స్ని, అంటే స్వావలంబనని విపరీతంగా పెంచుతోంది. అయితే ఇంత సైనిక శక్తిని పెంచుకుంటున్నది యుద్ధం చేయడానికి కాదు. దీని మెయిన్ గోల్ డిటరెన్స్, అంటే నిరోధించడం. మనవైపు చూడాలంటేనే ఏ శత్రువైనా వందసార్లు ఆలోచించేలా మన బలాన్ని ప్రదర్శించడం అన్నమాట. ఓకే, ఇప్పటిదాకా మనం ఎకానమీ గురించి, డిఫెన్స్ గురించి చూశాం కదా. వీటన్నిటిని బట్టి చూస్తే ఫ్యూచర్ ఎవరిది? గ్లోబల్ పవర్ బ్యాలెన్స్ ఎలా మారుతోంది? ఇప్పుడు చూద్దాం. ఒక విషయం మాత్రం చాలా స్పష్టంగా ఉంది. భవిష్యత్తులో ప్రపంచాన్ని నడిపించబోయేవి మూడే మూడు దేశాలు. ఒకటి అమెరికా, రెండు చైనా, మూడు మన భారతదేశం. ఎందుకంటే ఎకానమీ, మిలిటరీ, టెక్నాలజీ ఇంకా పాపులేషన్, ఈ నాలుగు పిల్లర్స్ బలంగా ఉన్నది ఈ మూడు దేశాలకే. ఇదేదో మన ఎమోషన్ కాదు, ఇది వాస్తవం. ఇదే గ్లోబల్ పవర్ బ్యాలెన్స్. అందుకే సోషల్ మీడియాలో ఎవరో ఏదో నెగటివ్గా ఇండియా వీక్ అయిపోయింది, ఇండియా ఫెయిల్ అయింది అని పోస్ట్ పెడితే దయచేసి వెంటనే నమ్మేకండి. ఫ్యాక్ట్స్ చూడండి, లాంగ్ టర్మ్ పిక్చర్ చూడండి. మన దేశం స్లోగా కాదు, చాలా బలంగా, చాలా వేగంగా ముందుకు దూసుకెళ్తోంది. వాస్తవాలన్నీ మన కళ్ల ముందే ఉన్నాయి. అవును, మనకి సవాళ్లు ఉన్నాయి, కానీ వాటిని ఎదుర్కొంటూనే భారతదేశం ఒక తిరుగులేని గ్లోబల్ పవర్గా ఎదుగుతోంది. ఈ ప్రయాణం గురించి నిజాలు తెలుసుకోవడం మనందరి బాధ్యత. మరో విశ్లేషణతో మళ్లీ కలుద్దాం. అంతవరకు జై హింద్, జై భారత్.